నెల్లూరు జిల్లా రాపూరు పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ భవానీ అధ్యక్షతన మండల వైద్య శాఖతో పదిహేడవ తేదీ నిర్వహించు జాతీయ నులిపురుగుల దినోత్సవం గురించి సమీక్షా సమావేశం నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ భవానీ జాతీయ నులిపురుగుల దినోత్సవం గోడపత్రికలను ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పదిహేడవ తేదీ మండల వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాల, అంగన్వాడీలు, జూనియర్ కాలేజీలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని తెలిపారు. ఒకటి నుంచి రెండు సంవత్సరాల పిల్లలకు సగం మాత్రలు నీళ్లలో కలిపి తాగిస్తామన్నారు. అలాగే మూడు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థులకు ఒక మాత్ర నమిలి మింగాలన్నారు. రేపు హాజరు కాని విద్యార్థులకు ఇరవై నాలుగో తేదీ నాడు మందులను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. మండల అధికారులు, ప్రజాప్రతినిధులు జాతీయ నులిపురుగుల దినోత్సవానికి సహకరించి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు ప్రమీల, రాజకుమారి, భాను, హెల్త్ సూపర్వైజర్ కిషోర్ కుమార్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
రేపు పదిహేడవ తారీఖున అన్ని స్కూల్స్లోనూ, అంగన్వాడీ సెంటర్స్లోనూ, అన్ని సెంటర్స్ అందు నేషనల్ డీవార్మింగ్ డే జరుగుతుంది. దీని సందర్భంగా ఒకటి నుంచి రెండు సంవత్సరాల లోపల పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్ వేస్తారు. అది ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఉండేదాన్ని టూ హండ్రెడ్ ఎంజీ చేసి వాళ్ళకి క్రష్ చేసి నీళ్ళల్లో కలిపి తాగిపిస్తారు. టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి One tablet crush చేసి వాళ్ళకి నీళ్ళలో కలిపి తాగిపిస్తారు.
One tablet.
ఫోర్ టు Nineteen years వాళ్ళకి వన్ ట్యాబ్లెట్ వాళ్ళు నమిలి మింగిస్తారు.
Nineteen.
కాబట్టి పిల్లలందరూ కూడా భోజనం చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ట్యాబ్లెట్ ప్రతి స్కూల్స్లో కూడా హెడ్ మాస్టర్స్, టీచర్స్, అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ అందరూ కూడా మనం పిల్లల్ని జాగ్రత్తగా గమనించి వాళ్ళకి ట్యాబ్లెట్ వేసి డీవార్మింగ్ నివారణ చేయాలని తెలియజేస్తున్నాం.
పదిహేడవ తారీఖున నేషనల్ డీవార్మింగ్ డేని రాపూర్ మండల పరిధిలో ఉన్నటువంటి high schools, elementary schools, anganwadi schools, junior కాలేజీల్లో జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ అంతా కూడా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అన్నీ అందుబాటులోకి చేర్చేస్తున్నాము. అందరికీ కూడా అవగాహన కల్పించున్నాము. మనము రేపు మాపప్ డే అనేది కూడా ఆబ్సెంటీస్కి ఇరవై నాలుగో తేదీన జరుపుకుంటాము. ఈ యొక్క డోసేజ్లు అనేది ఒకటి నుంచి రెండు సంవత్సరాల పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్ క్రష్ చేసి నీళ్ళల్లో కలిపి తాపిస్తాము. అదేవిధంగా రెండు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు హాఫ్ టా వన్ ట్యాబ్లెట్ క్రష్ చేసి నీళ్ళల్లో కలిపి తాపిస్తాము. మూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు ఒక ట్యాబ్లెట్ నమిలి చప్పరించి మింగిస్తాము. ఇంకా ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమన్నా పిల్లల్లో ఇల్నెస్గా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అటువంటి వాళ్ళకి మాపప్ డే రోజు కవర్ చేస్తాము.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.